హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ పెద్దోణ్ణి. అన్నయ్య మా అన్నయ్యని బయటికి తీసుకెళ్ళమని ఎప్పటి నుంచి బతిమలాడుతున్నాను ఫ్రెండ్స్, నన్ను తీసుకెళ్ళడం లేదు. అన్నయ్య తీసుకెళ్ళి అన్నయ్య, అన్నయ్య తీసుకెళ్ళరా, బయటికి తీసుకెళ్ళరా, బోర్ కొట్టేస్తుంది అన్నయ్య, బయటికి తీసుకెళ్ళి అన్నయ్య, సరదాగా బయటికి వెళ్దాం పద అన్నయ్య. అమ్మ చెప్పమ్మా, నువ్వైనా చెప్పమ్మా తీసుకెళ్ళమని. అమ్మ నువ్వైనా చెప్పే, నన్ను బయటికి తీసుకెళ్ళమని చెప్పమ్మా. రోజు అడగను కదమ్మా, ఈ ఒక్కసారే కదమ్మా తీసుకెళ్ళమనమ్మా. ఉండు నీ పని చెప్తాను. చపాతీ మొహోడా, ఎంతసేపు ఫోన్లో నేనేంట్రా, నన్ను బయటికి తిప్పరా, తీసుకెళ్ళరా, నన్ను బయటికి తీసుకెళ్ళరా, నేను గర్ల్ ఫ్రెండ్ వస్తుందిరా, టైం అయిందిరా. ఇటు నుంచి వెళ్ళి చూద్దాం ఉండు, ఏమైనా దారి కనపడుద్దాం బయటికి వెళ్ళడానికి. వయ్యారి బామ నా హంస నడక, ఎందుకే ఈ తొందర తొందర. ఎవర్రా ఎవర్రా పక్క బిల్డింగ్ మీద ఎవర్రా ఆంటీ వాళ్ళు లేరని చెప్పి ఓ గంతులేతను దిగండి కిందకే. ఏయ్ అల్లరి చేసేస్తున్నారు, నేను ఉన్నాను ఇక్కడ. తలుపు తీసుకొని బయటికి వెళ్తాను ఉండు. రే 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 అరే అన్యాయం రా అన్నయ్య, నన్ను తీసుకెళ్ళరా అంటే నువ్వు వెళ్తావేంటి అన్నయ్య? అరే అన్నయ్య, అరే సారీరా చపాతి మామ అన్నందుకు. రే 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 ఉండరా రే, ఒరే ఒరే జై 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 డొయ్యి అన్నయ్య, నన్ను తీసుకెళ్ళు అన్నయ్య, అన్నయ్య నన్ను తీసుకెళ్ళరా ప్లీజ్ రా, చపాతి మామ అన్నది సారీ రా. ఒరే ఒరే రే అన్నయ్య తీసుకెళ్ళరా. ఏ చపాతి మామ వాడు నన్ను ఎందుకు తీసుకెళ్తాడు, ఈడు వెళ్ళిపోయాడు, ఊపుకుంటాను, కారు వేసుకుని మరీ వెళ్ళిపోయాడు. అయ్యో నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, అయ్యో నన్ను వదిలేసాడే. అమ్మా ఏంటమ్మాడు నన్ను తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు, నువ్వు చెప్పవు, ఆడు నన్ను తీసుకెళ్ళలేదు బయటికి. ఒరే ఉండరా రే పొట్టినాయాల, నాకు అసలే చిర్రెత్తుకొచ్చి కోపంలో ఉన్నాను, నువ్వు ఒకడు మధ్యలో ఒక్క గుద్దు గుద్దే నన్ను దేనికి పనికిరావు చూసుకో నువ్వు. వెళ్ళరా వెళ్ళు పని చూసుకో. అన్నయ్య నేను వచ్చేస్తున్నాను అన్నయ్య, నేను తలుపు తీసుకొని భైరవా డిషూ. అమ్మ నాకు ఈ తాడు కట్టు, నాకు దిష్టి తగిలేసింది, మన సబ్స్క్రైబర్లు అందరూ నాకు దిష్టి పెట్టేస్తున్నారమ్మా, తాడు కట్టు. గేటు తీస్తాను బయటకు వచ్చాను ఇప్పుడు, పులి బోన్లోంచి బయటకు వచ్చింది, అమ్మను వదిలేసింది మమ్మల్ని. <laughs> ఇక చూడు మామూలుగా ఉండదు మా అల్లరి, నేనైతే మామూలుగా చెయ్యను. అల్లరే అల్లరి, ఏహే అల్లరి, ఏ చల్లగాలికి బయటకు వచ్చాను, I I I I చల్లగాలికి బయటకు వచ్చాను, చల్లగాలికి బయటకు వచ్చాను, ఆహా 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 మమ్మల్ని ఎవరు పట్టుకోలేరు ఇప్పుడు. ఓహోహోహో కింద ఎవర్రా? ఏ హే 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 మేము బయటకు వచ్చాము, మేము బయటకు వచ్చాము, అమ్మ మమ్మల్ని బయటకు వదిలింది. ఈ మొక్కలన్నీ కట్ చేసి పడేస్తాను, నన్ను బయటికి తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతాడు ఆడు. ఆ చపాతీ మొహమోడు రాని చెప్తాను ఆడి పని. ఈ మొక్కలన్నీ కట్ చేసి పడేస్తాను, అల్లరి అల్లరి చేసేస్తాను, మొత్తం మొక్కలన్నీ చింపేస్తాను, కట్ చేసి పడేస్తాను అంతే. అబ్బా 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 ఎవరో గుమ్మగుమ్మలు, అమ్మాయి అమ్మో ఏ చికెనో మటనో, అమ్మో వాసన వచ్చేస్తుంది అమ్మోయ్, అబ్బా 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 ఎంత వాసన వచ్చేస్తుందో. ఒరే పొట్టుడా చూడరా ఎంత వాసన వస్తుందో, ఎవరో ఏదో వండేస్తున్నారా. అరే అవునరా అన్నయ్య భలే వాసన వస్తుంది, ఏం వండుతున్నారంటావు? ఏ గేట్ తీయండి రే, మేము కిందకి దిగి మా పెతాపం చూపిస్తాం, గేటు తీయండి. అదిగో వచ్చాడురా చపాతి మొహమోడు. మమ్మల్ని బయటికి తీసుకెళ్ళమంటే అరే రే నువ్వు వెళ్తావా, మమ్మల్ని తీసుకెళ్ళరా బయటకంటే నువ్వు వెళ్తావా, మా లవర్ నా కోసం వెయిట్ చేస్తుందిరా, నీకేం తెలుసురా నా బాధ, లవర్ ఉంటే తెలుస్తుందిరా బాధ. అమ్మ కారు తాళం ఇలాగి నేను నా లవర్ని ఎక్కించుకుని లాంగ్ డ్రైవ్కి వెళ్తాను, జుయ్యి అని వెళ్ళిపోతాను. అమ్మ ఇయ్యమ్మ కారు తాళం ఇయ్యే. కారు తాళం దొరికింది, నా లవరు నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నాం, లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నాం.